హాయ్ అండి. ఈ బ్లౌజ్ గురించి చాలా వరకు ఎంక్వైరీస్ వచ్చాయి. బట్ ఇంతవరకు నేను ఎక్కడ దీన్ని క్లియర్గా దీని కంప్లీట్ డీటెయిల్స్ అనేవి కానీ ఏమి ఇవ్వలేదండి. సో ఇక్కడ హ్యాండ్ పోల్స్ అయితే మార్చేసాము మనము. హార్ట్ షేప్కి ఇచ్చేది కాదు ఇది, ఇంకా కొంచెం లేట్గా ఉంటుంది వర్క్ అనేది. హ్యాండ్ మొత్తం కంప్లీట్గా వర్క్ అయితే వస్తుంది ఇక్కడ టూ హ్యాండ్స్కి. సో బ్యాక్ వచ్చేసి ఇలా రౌండ్లో అయితే ఇచ్చేసాము, యూ షేప్లో అయితే ఇచ్చేసాము. ఈ శారీకి, ఈ బ్లౌజ్కి మాత్రం ఏ శారీ అయితే మ్యాచ్ చేయలేదు. సింగిల్గా ఇలా ఎవరైనా హెవీగా కావాలి అనుకుంటే ఇలా కూడా ఇష్టపడే, చాలా అంటే చాలా గ్రాండ్ లుక్ ఉంటుందండి ఈ వైట్ పౌండ్స్ అనేది. ఇలా ఎవరైనా ఇష్టపడే వాళ్ళు ఉంటే ఈ బ్లౌజ్ వచ్చేసి 1250 ఫ్రీ షిప్పింగ్. మీకు ఎనీ కలర్ కాంబినేషన్లో చేపిస్తాం, కాకపోతే టైం అనేది పడుతుంది. 1250 free shipping, only online payment, cash on delivery అయితే లేదు. ఓకేనా? బాయ్ మరి. లేకపోతే.